నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. విశ్వంభరా అది సీక్రెట్గా ఉంచుతున్నారా? megastar chiranjeevi ఈ మధ్య రొటీన్ సినిమాలు చేస్తున్నాడు. ఆయన ఇమేజ్కి తగిన సినిమాలు చేయట్లేదన్న విమర్శలు తెలిసిందే. megastar chiranjeevi ఈ మధ్య రొటీన్ సినిమాలకు చేస్తున్నాడు. ఆయన ఇమేజ్కి తగిన సినిమాలు చేయట్లేదని విమర్శలు తెలిసిందే. గాడ్ ఫాదర్, భోళా శంకర్ ఇలా వరుస షాకులు మెగాస్టార్ని కూడా ఆలోచనలో పడేశాయి. అందుకే యువ దర్శకుడు వశిష్టతో విశ్వంభర సినిమా చేస్తున్నాడు. బింబిసారతో సత్తా చాటిన వశిష్ట తన నెక్స్ట్ సినిమానే చిరు ప్లాన్ చేయటం ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేస్తుంది. మెగా ఫ్యాన్స్ ఎన్ని అంచనాలు పెట్టుకున్నా దానికి మించి సినిమా ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. విశ్వంభర సినిమా కాన్సెప్ట్ ఏంటి, అసలు ఫస్ట్ గ్లింప్స్లో ఏం చూపించారు అన్న దాని మీద సోషల్ మీడియాలో ఒక రేంజ్లో చర్చలు జరుగుతుండగా లేటెస్ట్గా ఈ సినిమాను కూడా మేకర్స్ రెండు భాగాలుగా తెరకెక్కించే ప్లానింగ్లో ఉన్నారని చెప్పుకుంటున్నారు. భారీ బడ్జెట్తో తెరకెక్కించే స్టార్ సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా రిలీజ్ రెండు భాగాలుగా ప్లానింగ్ అనేది కామన్ అయ్యింది. బాహుబలి నుంచి ఈ ఆనవాయితీ కొనసాగుతుంది. బాహుబలి 1, 2 వర్క్ అవుట్ అవ్వగా కేజీఎఫ్ అదే ఫాలో అయ్యింది. పుష్ప కూడా ఇప్పుడు అదే సెంటిమెంట్తో వస్తుంది. సలార్ కూడా రెండు భాగాలుగా వస్తుంది. దేవరను కూడా రెండు ముక్కలుగా రిలీజ్ చేస్తున్నారు. ఇదే ఫార్ములాతో విశ్వంభర సినిమాను కూడా రెండు పార్ట్లుగా చెప్పబోతున్నారట. అయితే ఈ విషయాన్ని మేకర్స్ చాలా సీక్రెట్గా ఉంచాలని భావిస్తున్నారు. విశ్వంభర కథ బాగా రావడంతో సినిమాను అనుకున్న బడ్జెట్లో రెండు భాగాలు పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నారట. megastar chiranjeevi కూడా అందుకే ఓకే చెప్పడంతో మేకర్స్ అదే ప్లాన్ వర్క్ అవుట్ చేస్తున్నారట. విశ్వంభర సినిమా మొత్తం పూర్తి చేసే దాన్ని రెండు భాగాలుగా రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. అదే జరిగితే చిరు చేస్తున్న మొదటి పాన్ ఇండియా మూవీ, మొదటి భారీ సినిమా ఇదే అవుతుంది. ఈ సినిమాకు యువి క్రియేషన్ బ్యానర్లో భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. సినిమాలో అనుష్క, త్రిష ఇద్దరు అందాల భామలు నటిస్తున్నారు. సినిమా టైటిల్ గ్లింప్స్ అదిరిపోగా సినిమా కూడా అదే రేంజ్లో ఉంటుందని చెప్పుకుంటున్నారు.